తెలుగు, హిందీ చిత్ర పరిశ్రమలకు చెందిన ఇద్దరు అగ్రతారలు ముఖాముఖి యుద్ధం చేస్తే అది ఎలా ఉంటుందో వార్ 2తో చూపించడానికి సిద్ధమవుతున్నారు ఎన్టీఆర్-హృతిక్ రోషన్. వీరిద్దరూ ప్రధాన పాత్రల్లో నటిస్తున్న ఈ చిత్రాన్ని అయాన్ ముఖర్జీ తెరకెక్కిస్తున్నారు. కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తుంది. ఇటీవలే విడుదలైన ఈ సినిమా టీజర్ సినీ ప్రియులని అదరగొట్టేసింది. ఇప్పుడు ఈ సినిమా గురించి ఒక ఆసక్తికరమైన విషయం బాలీవుడ్లో సందడి చేస్తుంది. ఎన్టీఆర్-హృతిక్ రోషన్ నేపథ్యంలో నాటు నాటు తరహాలో ఒక పాట ఉందన్న సంగతి మనందరికీ తెలిసిందే. తాజాగా దీని చిత్రీకరణను జూన్ చివరి వారంలో మొదలుపెట్టడానికి దర్శకుడు సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం. 2 నెలలుగా బృందం ఈ డ్యాన్స్ కోసం ఏర్పాటు చేస్తుంది. కానీ హృతిక్ రోషన్ గాయం కారణంగా షూట్ను రద్దు చేయవలసి వచ్చింది. ఇప్పుడు ఆయన కోలుకోవడంతో ఇద్దరు తారలు జూన్లో ఈ పాట షూట్ని ప్రారంభిస్తున్నారు. దీని కోసం యష్ రాజ్ స్టూడియోస్లో భారీ సెట్ను సిద్ధం చేశారని చిత్ర సన్నిహిత వర్గాలు తెలియజేశాయి. ఆగస్టు 14న ఈ మూవీ గ్రాండ్గా రిలీజ్ కానుంది. చూడాలి మరి ఈ మూవీ ఎలా ఉండబోతుందో అనేది.